పర్యావరణ పరిరక్షణ కోసం కొత్త చెరువును దత్తత తీసుకున్న జీఎఫ్ ఇండియా ఈ కార్యక్రమంలో సరస్సును పునరుద్ధరించడం సంరక్షించడం లక్ష్యంగా పెట్టుకుందని ఇది స్థానిక జీవ వైవిధ్యానికి చుట్టుపక్కల సమాజానికి ప్రయోజనం చేకూరుస్తుందని తెలిపారు హైదరాబాద్ టెన్ జనవరి రెండు వేల ఇరవై ఐదు ఫ్రీడమ్ హెల్త్ వంట నుండి తయారుదారైన జమ్ ఎడిబుల్ స్పాట్స్ ఇండియా లిమిటెడ్ జీఎఫ్ ఇండియా హెచ్ఎండిఏ తెలంగాణ సోషల్ ఇంపాక్ట్ గ్రూప్ టీ ఎసైజింగ్ సిఎస్ఆర్ వింగ్ తెలంగాణ ప్రభుత్వం సంబంధిత ప్రభుత్వ సంస్థలతో కలిసి కోకాపేట ప్రాంతంలో ఉన్న కీలకమైన నీటి వనరు అయిన కొత్త చెరువును పునరుద్ధరించడానికి పునర్జీవింపజేయడానికి ముఖ్యమైన పర్యావరణ కార్యక్రమం అమలు చేస్తున్న ధృవం సంస్థ ప్రజలతో కలిసి పనిచేస్తుందని తెలిపారు దాని కార్పొరేట్ సామాజిక బాధ్యతగా ప్రయత్నంలో భాగంగా పొరుగు సమాజాల ప్రయోజనం కోసం సహజ వనరులు సంరక్షించడానికి అభివృద్ధి చేయడానికి జిఎఫ్ ఇండియా కట్టుబడి ఉందని తెలిపారు పునరుద్ధరణ పునర్జీవన ప్రాజెక్ట్ కంపెనీకి కోటి ఇరవై లక్షల కోట్ల విరాళంగా ఇచ్చిందని తెలిపారు ఈ కార్యక్రమాన్ని సర్ఫరాజ్ అహ్మద్ ఐఏఎస్ కమిషనర్ హెచ్ఎండిఎస్ శ్రీవాత్సవ కోట ఐఏఎస్ జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్ హెచ్ఎండిఎస్ శ్రీమతి మైలారం నాగపూర్ణ నార్సింగ్ మున్సిపాలిటీ చైర్మన్ బ్యాలెన్స్ హెల్త్ హెల్దీ డయాట్ అండ్ గుడ్ లైఫ్ స్టైల్ సో ఫర్ అవర్ కస్టమర్స్ గుడ్ లైఫ్ స్టైల్స్ ఆల్సో కమ్స్ విత్ ద మార్నింగ్ వాక్స్ ఎక్ససైజింగ్ యోగా అండ్ ఆల్ దాట్ సో అపార్ట్ ఫ్రమ్ ఆల్ ద ఎన్విరాన్మెంటల్ థింగ్ అండ్ ఆల్ దట్ వీ ఆల్సో బిలీవ్ దట్ Uh, the residents should take uh, part in the better lifestyle, health lifestyle. so this lake will not only uh, provide environmental uh, support to the, you know, for the sustainability and all, but it also gives the opportunity a lot of to the morning workers, fresh air, a good, uh, you know, uh, uh, so that they can have a good health. so we at freedom, it's, we, i again uh, tell you, it's not just, uh, you know, cooking edible oil but it beyonds balanced diet as well as a good exercise and good he healthy lifestyle and we'll do all so we have a, a freedom park which is for the morning and evening walkers and now this lake which is again not just lake it is also a it gonna be a uh, people can walk around on the tank bun and all that freedom oils are very proud to have uh, today kicked off the rejuvenation project for the kota cheruvu also known as the kokapet lake the, uh, at freedom oils we do a lot of csr activities in the areas of women empowerment or women safety we've set up Barosa centers and uh, malnutrition we have done a lot of work as especially in the state of telangana and now this lake uh, restoration at kokapet lake which we are uh, kicking off it's very dear to us water is a very essential uh, requirement for each and every human being and for the future i think clean water is going to be the most important Thing. so we uh, this is a very dear project and we request all the citizens, all the residents to please nurture and take care of the lake. make sure no sewage, no pollution is uh, dumped in the lake. and we will try our best to clean up and uh, beautify this lake so that it can be enjoyed by all the residents uh, around. so thank you to everybody from uh, freedom halls. thank you. namaskar Alu. so gemini edible oil sarfuna. మేము ఈ ప్రోగ్రామ్కి సిఎస్ఆర్ తరఫున కాంట్రిబ్యూట్ చేశాము సో మీ అందరికీ తెలుసు ఫ్రీడమ్ ఆయిల్స్ ఎన్నో సంవత్సరాల నుంచి వేరే వివిధ రంగాల్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చింది ఎడ్యుకేషన్ ప్రమోషన్ కానీ ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ హెల్త్ కేర్ కానీ సో రీసెంట్గా మేము ఎన్విరాన్మెంట్ ఏరియాలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలనుకొని మేనేజ్మెంట్ డిసైడ్ చేసి మా ఎండి గారు ప్రదీప్ చౌదరి గారు అక్షయ్ గారు వారి యొక్క ఇంటెన్షన్ ఐ మీన్ విజన్ తోటి మేము హెచ్ఎండిఏ తోటి పాట ఎక్కువ ఇంట్రాక్ట్ కావడం జరిగింది సో మేము ముందు మేము మీటింగ్స్లో ఎప్పుడైతే విల్లింగ్నెస్ ఎక్స్ప్రెస్ చేశామో వాళ్ళు ఈ కోకపాట లేకు రీజెనరేట్ చేయడం కానీ తర్వాత రెస్టోరేషన్ చేయడానికి మాకు అవకాశం కల్పించారు ఈ పా ఈ ప్రోగ్రాం భాగంగా మేము ధృవాన్ష్ ఎన్జిఓ వాళ్ళతో ఇంట్రాక్ట్ అయ్యి